Hi friends, welcome back to our channel. పత్యం కూరలు తిని తిని నా నోరైతే బాగా చప్పబడిపోయింది ఫ్రెండ్స్. అందుకని ఈరోజు కొత్తిమీర అలాగే టమాటా పచ్చడి అయితే చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక కట్ట అయితే కొత్తిమీర తీసుకున్నాను, మూడు టమాటాలు, అలాగే జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఎనిమిది అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను చూడండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండండి ఫ్రెండ్స్, లేకపోతే మొహంతో పాటు ఫోన్ కూడా అయిపోతుంది. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. మిక్సీ జార్లోకి తీసుకుంటాను ఇవి. ఇప్పుడైతే ఈ ఆయిల్లోకి టమాటాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు అయితే బాగా మెత్తగా పేస్ట్లా అయిపోయింది. టమాటా అయితే బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీన్ని అయితే మిక్సీ పట్టుకుని లాస్ట్లో ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇందులో సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాకుండా టిఫిన్స్లోకి లైక్ ఇడ్లీ, దోశ, మినపట్టు వాటిల్లో కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు రోజులైతే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye.